Sit down. And ఇక్కడ కొంచెం కెమెరా కూడా పక్కకు వచ్చేస్తే మనం ట్రైలర్ చూసే టైం వచ్చేసింది. ట్రైలర్ చూసాక మనం చాలా విశేషాలు మాట్లాడుకుందాం స్టేజ్ పైన. అక్కడ కొంచెం స్పేస్ క్లియర్ చేయరా ప్లీజ్ మన టీం దగ్గర. ఓకే, సో ఇవాళ Love Me team members, especially hero Ashish గారు and heroine వైష్ణవి చైతన్య and of course Dil Raju గారు, వీళ్ళందరి మీద ప్రేమతో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ మా గెస్ట్లు అనమాట. సో మీరందరూ కలిసి ఇవాళ ట్రైలర్ లాంచ్ చేయాలి. Are you guys ready? Yes. So on my count down మీరందరూ కలిసి Love Me If You Dare trailer launch అంటే మనం
రావాలిరా, రావాలిరా నన్ను చేరగా.
అసలు ట్రైలర్ ఎంత ఇంట్రెస్టింగ్ గా, ఎంత యూనిక్ గా ఉందంటే చాలా ఫ్రెష్ కంటెంట్ ఏదో మనం చూడబోతున్నాం అనిపిస్తుంది. ఇప్పటి వరకు ఎన్ని హారర్ ఫిలిమ్స్ చూసుంటాం మనందరం, దెయ్యాల మీద ఎన్ని సినిమాలు చూసుంటాము, కానీ అర్జున్ లాంటి క్యారెక్టరైజేషన్ ఇప్పటి వరకు చూడలేదు. నిజంగా ఏరి కోరి వెళ్తున్నారు అనమాట. సో ఆశీష్ గారు అసలు అమేజింగ్ స్క్రీన్ ప్రెసెన్స్ అండి. I'm sure అసలు అర్జున్ క్యారెక్టర్ లో సినిమాని చాలా అద్భుతంగా నడిపించబోతున్నారు అని అర్థమవుతుంది. Hearty congrats.